నమస్తే, welcome to Disha TV. ప్రస్తుతం మనం ట్యాంక్ బండ్ వద్ద అయితే ఉన్నాం. మనందరికీ తెలిసిందే, గణేష్ నవరాత్రుల ఉత్సవాలు అనేసరికి నిమజ్జన కార్యక్రమం మొత్తం hyderabad లో ఉన్నటువంటి హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్లో అయితే, ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి హుస్సేన్ సాగర్లో నిమజ్జనం అయితే చేయడం జరుగుతుంది అనమాట. ప్రస్తుతం ఆల్రెడీ మన బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే క్రెయిన్లు కానీ లేకపోతే విగ్రహాలను తీసుకువెళ్ళేటువంటి స్టాండ్స్ కానీ అన్నీ ఇప్పటికే వచ్చి చేరున్నాయి. కొద్ది రోజులు అంటే ఏంటంటే రీసెంట్ టైంలో ఏంటంటే చాలామందికి ఇక్కడ సంబంధించిన చుట్టుపక్కల ఉన్నటువంటి విగ్రహాలనే ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి, మిగతా అన్నీ ఇక్కడ వేయరు అని చెప్పేసి అయితే ఒక వార్తలు అయితే వచ్చినాయి. అది చూసుకున్నట్లయితే అంటే ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ అందరూ విగ్రహ నిమజ్జనాలకు అయితే విగ్రహాలు తీసుకొచ్చి నిమజ్జనం అయితే చేసే కార్యక్రమాలు అయితే చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం అయితే ఇంకా పెద్ద విగ్రహాలు అయితే ఏం లేదు. ఈ రోజు అంటే ఫిఫ్త్ డే కాబట్టి, అంటే ఐదవ రోజు మాత్రమే కాబట్టి ఈ రోజు పెద్దగా ఏంటంటే నిమజ్జన కార్యక్రమాలు అయితే లేవు. అంటే ఏంటంటే ఒక చిన్న విగ్రహాలు ఊర్లో అంటే గ్రామాలలో కానీ లేకపోతే వేర్లో పెట్టుకున్న డెఫినెట్గా 9 రోజులు నవరాత్రి పూజలు అయిపోయిన తర్వాతనే చేస్తారు. బట్ సిటీలోకి వచ్చేసరికి కొన్ని కొన్ని 3 రోజుల నుంచెల్లే నిమజ్జన కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్న ట్యాంక్ బండ్ వద్ద ఉన్నటువంటి క్రెయిన్స్ దగ్గర ఉన్నాం. అటు చూడొచ్చు విజువల్లో పెద్ద పెద్ద క్రెయిన్స్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అంటే ఎనీ టైం అంటే విగ్రహాలు ఎప్పుడు వచ్చినా కానీ నిమజ్జనం చేయడానికి వెసులుబాటుగా పెద్ద పెద్ద ఎక్విప్మెంట్లు, క్రెయిన్లు, టస్కర్లు అన్ని ప్రతి ఒక్కటి ఎక్విప్మెంట్ అయితే తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నైట్ టైం అంటే ఎక్కువగా నైట్ టైం నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి పెద్ద పెద్ద లైట్లు, అదేవిధంగా అక్కడ లైటింగ్ సెటప్ తోటి ఏర్పాటు చేసినటువంటి వ్యాన్లను కూడా మనం విజువల్లో చూడొచ్చు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా కానీ ఖైరతాబాద్ అది గణేష్ మనందరికీ తెలిసింది, చాలా పెద్ద విగ్రహం, అది కూడా ఇక్కడే అంటే ఈ ప్లేస్లోనే ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి ఈ ప్లేస్లోనే నిమజ్జన కార్యక్రమం ఉంటుందన్నమాట. ఇక్కడ దాదాపు ఏంటంటే ఒక పెద్ద క్రేన్ తోటి వచ్చేటువంటి విగ్రహాలని నిమజ్జనం చేస్తూనే దాంతోపాటు ఖైరతాబాద్ గణేష్ అంటే స్టార్టింగ్ నుంచి అంటే శోభాయాత్ర స్టార్టింగ్ నుంచి వెళ్ళి అక్కడ పెద్ద విగ్రహం కాబట్టి పెద్ద క్రేన్లు అంటే దాదాపు ఈజీ ఒక 70-80 మించి ఒక ఉన్నటువంటి క్రేన్లని అయితే 70-80 అడుగుల మించి ఉన్నటువంటి క్రేన్లని మనం విజువల్లో చూడొచ్చు. అదేవిధంగా వాటర్ కూడా చూడొచ్చు. ఇప్పటివరకు అయితే చాలా కొన్ని బొమ్మలు మాత్రమే ఇక్కడ కొన్ని విగ్రహాలను మాత్రమే నిమజ్జనం చేసే కార్యక్రమాలు ఉన్నాయి. అది కూడా ఒక 2 to 3 feet వరకు ఇళ్లలో పెట్టుకున్నటువంటి విగ్రహాలనే నిమజ్జనం చేయడం అయితే జరిగింది. ఇక పెద్ద విగ్రహాల విషయానికి వచ్చినట్లయితే పెద్ద విగ్రహాలు మాత్రం దాదాపు ఒక అంటే 9 రోజులు డెఫినెట్గా నవరాత్రులు కంప్లీట్ అయిన తర్వాతనే పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాతనే 10వ రోజు నిమజ్జన కార్యక్రమం, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటును బట్టి 11వ రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఖైరతాబాద్ గణేష్ కానీ, బాలాపూర్ గణేష్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దాదా ఏమంటారు శోభాయాత్ర ముగించుకొని ఈ క్రేన్ల సహాయంతో ఉంటాయని చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి బార్గెట్లు మనకు చూస్తే అర్థమవుతుంది. కొంతమంది ఏంటంటే ఇక్కడ ఏముండదు అంటే నిమజ్జన కార్యక్రమం అనేది అయితే ఉంటుంది. దాదాపు కంచెలు అయితే ఏం ఏర్పాటు చేయలేదు. ఉన్నటువంటి విగ్రహాలకి ఉన్నటువంటి పట్టీలు ఇక్కడ చూడొచ్చు మనం విజువల్లో. ఇక్కడ ఈ పట్టీలు ఇది ఉన్నాయి కదా, ఇవి విగ్రహాలను పెట్టి ఇక్కడ నుంచి వెళ్ళి లోపలికి నిమజ్జనం చేసే కార్యక్రమం అయితే ఉన్నట్లయితే మనకు తెలుస్తూ ఉంది. ఒకసారి ఇక్కడ సిబ్బంది కూడా దానికి సంబంధించి కొలతలు కానీ లేకపోతే అవన్నీ కొలతలతో అయితే తీసుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు దాదాపు ఏంటంటే పెద్ద పెద్ద విగ్రహాలని ఈ వీటి మీద పెట్టిన తర్వాత క్రెయిన్ తోటి లోపలికి వెళ్ళి, అంటే బేసిక్గా ఏంటంటే చాలామందికి నిమజ్జన కార్యక్రమంలో ఎలాంటి గాయాలు కానీ లేకపోతే లోతులో అంటే నీటిలో పడే ప్రమాదం ఉంటుంది కాబట్టి మనుషులు వెళ్లకుండా మనకు తెలుసు ఎప్పటి నుంచో ఈ నిమజ్జన కార్యక్రమానికి ఇలాంటి ప్లేట్స్ ఒకటి అంటే ఈ పట్టీలు ఉపయోగించడం జరుగుతుంది అనమాట. ఇవి ఇప్పుడు దాదాపు 1 2 3 ఇలాంటి ఒక 10-10 వరుసలతో ఇప్పుడే తెచ్చి పెట్టడం జరిగింది. క్రెయిన్తో సహాయంతో విగ్రహాన్ని దాని మీదకి ఎక్కించిన తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళి అందులో నిమజ్జనం చేసే కార్యక్రమం అయితే మనకు చూడొచ్చు అనమాట. ఒకసారి చూడొచ్చు, ఆల్మోస్ట్ సిబ్బంది కూడా కొలత కూడా తీసుకుంటా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే దాదాపు ట్యాంక్ బండ్ అనేసరికి నవరాత్రులు వచ్చేసరికి చాలా కొన్ని వేల విగ్రహాలు వస్తుంటాయి అనమాట. hyderabad లో పెట్టిన విగ్రహాలు మొత్తం అంటే చుట్టుపక్కల చెరువులతో పోలిస్తే మిగతా మిగతా అన్ని చెరువులతోటి అంటే ఏంటంటే ఎవరికి వెసులుబాటుతో వాళ్ళు వేరే వేరే చెరువులలో వాళ్ళు ఉన్నటువంటి ఏరియాలో అయితే నిమజ్జనం చేసే కార్యక్రమాలు ఉంటాయి. బట్ కాకపోతే హుస్సేన్ సాగర్లో ఎక్కువ విగ్రహాలను అయితే మనం నిమజ్జనం చేసే దృశ్యాల్ని గతంలోనే చాలాసార్లు అయితే మనం చూడొచ్చు. ఒకసారి చూడొచ్చు, ఆల్మోస్ట్ 2-3 విగ్రహాలు ఆల్రెడీ నిమజ్జనం అయిపోయినాయి. ఈరోజు ఐదో రోజు, మూడో రోజు నుంచి నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇంట్లో పెట్టుకున్నటువంటి విగ్రహాలను, అదేవిధంగా కాలేజీలలో కానీ లేకపోతే ఆఫీసులలో పెట్టుకున్న విగ్రహాలను, చిన్న విగ్రహాలను ముందుగానే నిమజ్జనం చేసే కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన ఆ ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తయినాయని చెప్పేసి మనం చూడొచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అటు క్రేన్లతో సాయంతో అటు వెహికల్స్ కానీ లేకపోతే అటు పట్టీలు అంటే ప్రతి ఒక్కటి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా పోలీస్ శాఖ కూడా దీనికి సంబంధించిన భద్రతా ఏర్పాట్లు అయితే చూస్తున్నాయి. అదేవిధంగా వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఆరోగ్య అంటే ఏమంటారు ఏమైనా ఇంజురీస్ కానీ ఏమైనా అయినా కానీ అక్కడక్కడ మొత్తం హెల్త్ క్యాంప్స్ అయితే రన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూడొచ్చు రోడ్ మీద ఉన్నటువంటి హెల్త్ క్యాంప్, అక్కడ టెంట్లు వేసి 1 2 పోలీస్ శాఖ ఒకటి, హెల్త్ క్యాంప్కి ఒకటి, మిగతా వాళ్ళకి ఒకటి, ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ అందరికీ హెల్త్ క్యాంప్ అయితే పెట్టడం జరిగింది అనమాట. అక్కడ చూడొచ్చు మనం దాదాపు అంటే గవర్నమెంట్తో వేసినటువంటి ఒక టెంట్ చూడొచ్చు, అక్కడ పోలీస్ సంబంధించింది, ఇక్కడ వెయిట్ చేసినటువంటి వాటర్కి సంబంధించిన సిబ్బంది, ఇక్కడ హెల్త్ క్యాంపులు అయితే ప్రతి ఒక్కటి ఆల్రెడీ వేసి పెట్టడం అయితే జరిగింది. మనం ముందుగానే అనుకున్నట్టుగానే ఏంటంటే నిమజ్జన కార్యక్రమాలు అనేసరికి చాలా క్రౌడ్ ఉంటుంది, చాలా భక్తులు, వేలాది మంది భక్తులు అయితే నిమజ్జన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అందరకు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు పడకుండా సిబ్బంది అయితే జిహెచ్ఎంసీకి సంబంధించింది ఇప్పటికే మొత్తం ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తూ ఉన్నది. ఒకసారి చూడొచ్చు, ఇటు రోడ్ సైడ్ చూసుకున్నట్లయితే ఇప్పటికే జస్ట్ ఐదో రోజు కాబట్టి ఐదో రోజు కాబట్టి కొంత ట్రాఫిక్ అయితే డెఫినెట్గా తగ్గింది. అప్పటికే ఆయన విగ్రహ కార్యక్రమాలు అయితే చూసుకునే ఉన్నాం మనం. అంటే ఆల్మోస్ట్ దాదాపు ఏంటంటే కొన్ని విగ్రహాలు కాదు, అంటే ఎప్పుడైనా కానీ ఐదో రోజు నుంచి వెళ్ళి నిమజ్జన కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. సో ఈ రోజు కూడా అంటే ఏంటంటే కొన్ని బొమ్మలు, కొన్ని విగ్రహాలు మాత్రమే నిమజ్జనానికి అయితే రావడం జరిగింది. 9 రోజులు పూర్తయిన తర్వాత hyderabad లో పెట్టిన ప్రతి గల్లీ ganesh అంటే ప్రతి గల్లీకి ఒక విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేసుకుని పూజలు అయితే చేస్తూ ఉంటారు గణేశుడికి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఒకసారి ఏంటంటే కొన్ని వేల విగ్రహాలు అయితే నిమజ్జనం చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా కంప్లీట్గా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూనే ఉంది. దానికి సంబంధించిన శాఖలు కూడా ఎవరికి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఒకసారి చూడొచ్చు, క్రెయిన్లు కూడా ఇటు క్రెయిన్లు తీసుకుంటున్నారు. ఇక రోడ్ల మీద ఉన్నటువంటి ఆ వెహికల్స్ చిన్న చితక వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఈ 9 రోజుల వరకు వాళ్ళని కంప్లీట్గా దాని కింద పెట్టేసి భక్తులకు కానీ లేకపోతే విగ్రహాలు నిమజ్జనం చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది పడకుండా కూడా వాళ్ళు చూస్తూ ఏర్పాట్లు అయితే చేస్తూనే ఉన్నారు. ఇక్కడ అంటే సాయంత్రం టైంలో చాలామంది ఏంటంటే ట్యాంక్ బండ్ కానీ లేకపోతే మిగతా మిగతా వాళ్ళు ఫ్యామిలీస్ తోటి వచ్చి అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో దానికి సంబంధించి 9 రోజులు అయితే మ్యాక్సిమం ఇటు సైడ్ రాకుండా ఉంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ ట్రాఫిక్ ఆంక్షలు ఈ హుస్సేన్ సాగర్ చుట్టూ ఉంటాయి అనమాట. అంటే ట్యాంక్ బండ్ చుట్టూ ఉంటాయి కాబట్టి ఎంత వీలైతే అంత ఇటు ట్రాఫిక్ అంటే ఇటు వచ్చే పనులు ఏమన్నా ఉంటే కొంచెం అవాయిడ్ చేసి వేరే రూట్ల నుంచి వెళ్తే మాత్రం ట్రాఫిక్ వాళ్ళకు తప్పుతుందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక ట్రాక్టర్ అంటే ఏంటంటే విగ్రహాలు తీసుకొచ్చేటప్పుడు ఒక టస్కర్ పెద్ద వెహికల్ ఉంటుందన్నమాట ఒకటి, దాంతోపాటు ఒకటి కాదు రెండు కాదు దాదాపు ఒక పెద్ద వెహికల్ ఉండేసరికి ఒకటి అంటే ఒక దాంతో ఒకటి ఒక దాంతో ఒకటి ఒక 3 కనుక జామ్ అయిపోతే ఇంకా అట్లా వరుసగా జామ్ అయితే ట్రాఫిక్ ఇబ్బంది అయితే డెఫినెట్గా ఉంటుంది. సో అందుకనే మాక్సిమం ఇక్కడ ఏమన్నా పనులున్నా ఏమన్నా ఉన్నా కానీ అవాయిడ్ చేస్తే అంటే హుస్సేన్ సాగర్ రూట్ని ట్యాంక్ బండ్ రూట్ని అవాయిడ్ చేసి వేరే రూట్లో ఉంటే భక్తులు వాళ్ళకి ఇబ్బంది ఉండదు, అటు వాహనదారులకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి అయితే పోలీస్ శాఖ అయితే చెప్తా ఉన్నది. ఇన్ కేసు 9 రోజులు దాదాపు ఏంటంటే 9 రోజుల పూజ కార్యక్రమం తర్వాత వరుసగా విగ్రహాలను అయితే నిమజ్జనం చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పటికే ఏర్పాట్లు అయితే కంప్లీట్గా పూర్తయినదని చెప్పొచ్చు అనమాట. మనం ఇక్కడ చూడొచ్చు ఆల్మోస్ట్ ఉన్నటువంటి సిబ్బంది కూడా అటు క్రెయిన్లని కానీ అటు స్టాండ్లని కానీ విగ్రహాలను పెట్టే తీసుకొచ్చే టస్కర్లు వెహికల్ని కానీ పెద్ద పెద్ద క్రెయిన్లను కానీ ఇప్పటికే ఎక్కడంటే హుస్సేన్ సాగర్ చుట్టూ దాదాపు ఒక మొత్తం 10-15 చోట్లలో ఈ ఘాట్లలో అయితే విగ్రహాలు పెట్టేటువంటి నిమజ్జనం చేసేటువంటి ప్లేస్లలో ఈ క్రెయిన్లు అనేది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అంటే ఎటు వచ్చే విగ్రహాలను అటు తీసుకెళ్లి నిమజ్జనం చేసే కార్యక్రమాలు అయితే మనకు కనబడతా ఉన్నాయి అనమాట. సో ఇది చూడొచ్చు మొత్తంగా విజువల్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రస్తుతం మనం బుద్ధుడి మొహం వైపు అయితే ఉన్నాం. ఇక్కడ మనం చూడొచ్చు, అంటే ఎప్పుడైనా ఫ్యామిలీస్కి కానీ లేకపోతే ఈవినింగ్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో లేకపోతే అలా జాలీగా ట్యాంక్ బండ్ చూడడానికి వచ్చినప్పుడు ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇక్కడి వరకే ఉండేదన్నమాట ఇంత ప్రీవియస్గా. సో ఇప్పుడు ganesh నిమజ్జనం అనేసరికి ఏంటంటే వచ్చేటువంటి భక్తులు ఎవరైనా అందులో పడిపోతారన్న రీజన్ తోటి లేకపోతే ఏదన్నా ఘటన అంటే అంటే ఏమైనా జరగకుండా ఏంటంటే అపాయాలు జరగకుండా ఏంటంటే ఇక్కడ పెద్ద బార్గేట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇనుప కంచెలతోటి ఇక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ ఇక్కడ సగం సగం వరకు ఇక్కడ ఉండి మనం ఇక్కడ చూసే దృశ్యాలు అయితే ఇంత మునుపు మనం చూస్తాం. ఇప్పుడు దీనికి సంబంధించి మొత్తం ఎక్కడికక్కడ బార్గేట్స్ పెట్టి ఎక్కి పైకి దూకకుండా కానీ లేకపోతే లోపలికి వెళ్లకుండా కానీ ఇలాంటి సేఫ్టీ మెజర్స్ అయితే పెట్టడం జరిగింది. ఒకసారి చూడొచ్చు మనం ఆల్రెడీ ఇవన్నీ. ఇప్పుడు ఇది చుట్టూ అంటే ఏంటంటే బుద్ధుడి మొహం వైపు ఉన్నటువంటి కంప్లీట్గా అంటే ఆ రోడ్ సైడ్ అంటే ఇటు బుద్ధుడి విగ్రహం వైపు ఉన్నటువంటి main road, Tank Bund main road ఏదైతే ఉందో దానికి సంబంధించి మొత్తం టోటల్గా అన్ని దానికి సంబంధించి టోటల్గా మొత్తం ఏరియా మొత్తం అయితే ఈ ఇనుప కంచెలతో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి అక్కడ చూడొచ్చు. అంటే ఏంటంటే ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా లేకపోతే వచ్చేవాళ్ళు భక్తులు ఎవరన్నా లోపలికి నిమజ్జన కార్యక్రమంలో ఎప్పుడన్నా లోపలికి దిగకుండా లేకపోతే అందులో పడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి డెఫినెట్గా అంత పెద్ద పెద్ద విగ్రహాలు చేసుకునేటప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతాయి కాబట్టి ఎవరికి ఎలాంటి అపాయం కలగకుండా ఇక్కడ ముళ్ళ కంచెలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ముళ్ళ కంచెలు అంటే ఆల్మోస్ట్ ఏంటంటే ఎక్కకుండా పెద్ద పెద్ద బారిగేట్స్ అనేది అయితే వీటికి అటాచ్ చేస్తూ అయితే పెట్టడం జరిగింది సేఫ్టీగా. ఒకసారి చూడొచ్చు మనం విజువల్లో. ముఖ్యంగా అంటే ఏంటంటే దాదాపు అంటే నవరాత్రులు 9 రోజులు పూజా కార్యక్రమాలు చేసుకున్న తర్వాత నిమజ్జనానికి దాదాపు అంటే hyderabad లో ఉన్నటువంటి విగ్రహాలు మొత్తం ఈ ట్యాంక్ బండ్లోనే నిమజ్జనం చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో చూడొచ్చు మనం, ఇది ఇంకొక ప్లేస్లో ఉన్నాం. ఆల్మోస్ట్ పనులు అయితే ప్రారంభం అయితే అయినాయి. దాదాపు ఏంటంటే ఒక్కరి కాదు అంటే దాదాపు వేలాది మంది భక్తులతో పాటు కొన్ని వేల బొమ్మలు వచ్చి ఇక్కడ నిమజ్జనం జరుపుకుంటాయి కావున ఏర్పాట్లు కూడా కంప్లీట్గా పూర్తయినాయి అయితే చెప్పొచ్చు. ఒకసారి చూడొచ్చు, అక్కడ ఉన్నటువంటి వర్క్ కూడా కంప్లీట్గా స్టార్ట్ చేశారు ఆల్రెడీ. అక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి చెత్త చెదారం కూడా తీసేసి బయట కూడా వేసే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఒకవైపు నిమజ్జనం చేసిన వెంటనే మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఆ మెటీరియల్ అంతా తీసి మళ్ళీ తీసి దరిలోకి అయితే వేయడం మనం విజువల్లో చూడొచ్చు. ఒకసారి కంప్లీట్గా ఏర్పాట్లు అయితే అన్నీ పూర్తయిపోయినాయి. అంటే ఇక్కడ దాదాపు అంటే మొత్తంగా అంటే హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్నటువంటి అన్ని పరిసరాల్లో ప్రతి ఒక్క ఏరియాలో క్రేన్లు అయితే ఏర్పాటు చేసి ఈ నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాటు చేసినటువంటి క్రేన్లు అన్నీ చుట్టుపక్కల మొత్తం పెట్టడం దాదాపు ఒక 100 నుంచి వెళ్ళి ఒక 150 క్రేన్లు అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే చుట్టూ నలుమూలలా ప్రతి ఒక్క క్రేన్ ఎక్కడ పడితే అక్కడ నిమజ్జన కార్యక్రమం అంటే ఘాట్లు పెట్టి ఏర్పాటు చేయడం జరిగిందనమాట. 1 నుంచి వెళ్ళి 4 నెంబర్, 5 నెంబర్, 6 నెంబర్ అంటే ప్రతి ఒక్క నెంబర్ దగ్గర ఒక్కొక్క క్రేన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి ఇక్కడ మన విజువల్లో చూడొచ్చు. ఇటు సైడ్ ఆల్మోస్ట్ మన వెనక ఉన్న మొత్తం క్రెయిన్లనే చూడొచ్చు అనమాట. అక్కడ 1 నుంచి స్టార్ట్ అయిందనమాట. 1 2 3 4 5 6 7 అట్లా ఏ ఘాట్ దగ్గర ఉన్నటువంటి క్రెయిన్కి ఆ నెంబర్ పెట్టి అంటే భక్తులకు ఎప్పుడైనా వచ్చినా కానీ ఏ క్రెయిన్ దగ్గర ఏ ఘాట్ అని చెప్పేసి వాళ్ళు ఒక ఐడెంటిఫికేషన్ చూసుకోవాలి. కాబట్టి ఏంటంటే ఒక నిర్ణయం అంటే ఏంటంటే ఇక్కడ ఉన్న భక్తులు వేలాది మంది వచ్చినప్పుడు ఏ నెంబర్ ఎక్కడున్నావు అని చెప్పేసి గుర్తుగా కూడా చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి నెంబర్లు అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. కంప్లీట్గా పోలీసు శాఖ కూడా దీనికి సంబంధించి అన్ని అంటే నిమజ్జన కార్యక్రమానికి అయితే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి అయితే చేయడం జరిగింది. ఒకసారి మనం ఆల్రెడీ పనులు అయితే స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. ఇంకొక 4 రోజుల్లో నిమజ్జన కార్యక్రమాలు సజావుగా జరిగేందుకు అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు పోలీసు శాఖ కానీ అయితే అన్ని విధాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది.